అందరికీ నమస్తే అండి. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం తెలుసు కదా, రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది కదా. సో ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో రోజుకొక విషయం బయటకు వస్తూనే ఉంది. వైసీపీ వాళ్ళు ఎంత కవర్ చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మొత్తం సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చింది అనే అబద్ధం చెప్పినా సిబిఐ ఎక్కడ క్లీన్ చీట్ ఇవ్వాల. మేబీ యానిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా అనే విషయాన్ని ధృవీకరించలేకపోవచ్చు. లేదా వైవి సుబ్బారెడ్డి గారు, ధర్మారెడ్డి గారు లేదా భూమన కరుణాకర్ రెడ్డి గారు లాంటి పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యాయి అని సిబిఐ చెప్పకపోవచ్చు. వాళ్ళని సైడ్ చేయొచ్చుగాక, పెద్ద పెద్ద విషయాల జోలికి వెళ్ళకపోవచ్చుగాక. కానీ కుంభకోణం జరిగింది, అవినీతి జరిగింది అని మాత్రం చాలా స్పష్టంగా సిబిఐ చెప్పింది. ఆ అవినీతి ఏ విధంగా జరిగింది అనేది కూడా చెప్పింది. కల్తీ జరిగింది అని కూడా సిబిఐ చెప్పింది. ఆ కల్తీ ఏ విధంగా జరిగింది అనేది కూడా సిబిఐ చెప్పింది అనమాట. సో తాజాగా ఆ నివేదికలో, అంటే అఫీషియల్గా పూర్తిగా నివేదిక బయటకు రాలా, కానీ అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే కొత్త కొత్త అంశాలు ఏమిటంటే, అసలు ఈ భోలేబాబా డైరీ వాళ్ళ రికార్డులు ఈ సిబిఐ ఎవరైతే సిట్ ఉన్నారో వాళ్ళు పరిశీలించినప్పుడు విస్తుపోయే నిజాలు తెలిసాయి. సాధారణంగా ఒక డైరీ నిర్వాహకులు వాళ్ళు నెయ్యి అమ్ముతున్నారు అంటే, మనం ఒక 10 లీటర్ల నెయ్యి బయటకు 10 కేజీలు నెయ్యి బయటకు ఇస్తున్నాము అంటే మనం కనీసం ఒక 5 లీటర్లో, 10 లీటర్లో, 8 లీటర్లో ఎంతో కొంత పాలు సేకరణ జరగాలి కదా. పాలు సేకరించి ఆ పాల నుంచి వెన్న చిలికిన తర్వాత వెన్న నుంచి నెయ్యి తయారవుద్ది కదా. నాకు తెలిసినంత వరకు కేజీ వెన్న నుంచి 800 గ్రాములు నెయ్యి తయారవుద్ది నాకు తెలిసిన లెక్క అయితే. సో అది. కానీ ఇక్కడ భోలేబాబా డైరీ వాళ్ళ రికార్డుల్లో అంత పెద్ద డైరీ ఉన్నప్పుడు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ ఫర్మ్ కంపెనీగా ఉన్నప్పుడు వాళ్ళ ఆడిటింగ్లో, వాళ్ళ ఇంటర్నల్ రికార్డ్స్లో ఎక్కడా కూడా నెయ్యి అమ్ముతున్నట్టు రికార్డుల్లో ఉంది, నెయ్యి అమ్ముతున్నందుకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వస్తున్నట్టు రికార్డుల్లో ఉంది. కానీ వాళ్ళు ఖర్చు పెట్టిన ఖర్చు పాలు సేకరించినట్టు, ఇదిగో పలానా చోట మేము పాలు సేకరించాం, పలానా డైరీ నుంచి మేము పాలు తీసుకున్నాం, రోజుకి ఇన్ని లక్షల లీటర్లు అనేది ఎక్కడా లేదు. ఎక్కడ పాలు సేకరించినట్టు లేదు. ఏముంది వాళ్ళ రికార్డుల్లో? కొరియా నుంచి, దక్షిణ కొరియా నుంచి ఒక కెమికల్ కొన్నామని, లేదా మరో చోట నుంచి మరో కెమికల్ కొన్నామని, మరో చోట నుంచి పామ్ ఆయిల్ కొన్నామని, మరో చోట నుంచి పామ్ కెర్నల్ ఆయిల్ కొన్నామని, ఇవన్నీ వాళ్ళ రికార్డుల్లో ఉన్నాయి. అసలు అవుట్పుట్ ఏమో నెయ్యి ఉంది, ఇన్పుట్ ఏమో ఈ చెత్త పదార్థాలన్నీ ఉన్నాయి. ఇంకేముంది? అదే కదా వాళ్ళకి సిబిఐకి ప్రూఫ్ అదే. ఆ నెయ్యిలో కల్తీ జరిగినట్టు స్పష్టమైంది. సిబిఐ అదే పట్టుకుంది. అది పట్టుకొని ఆ డైరెక్టర్ని అడిగింది, అరే బాబు మీరు బయటకు ఇచ్చిందేమో నెయ్యి ఇస్తున్నారు, లోపలికి తీసుకుంటుందేమో ఈ పామ్ ఆయిల్ తీసుకుంటున్నారు, సుగంధ ద్రవ్యాలు తీసుకుంటున్నారు, రసాయనాలు తీసుకుంటున్నారు, ఏంటి అసలు మీరు ఏం చేశారంటే వాళ్ళు మొత్తం గుట్టు విప్పేశారు. మాకు చాలా తక్కువ రేటుకు వాళ్ళు సప్లై చేయమన్నారు. దీనిలో వైవి సుబ్బారెడ్డి గారి పిఏ ఏమో లంచం అడిగాడు, సో ఇదంతా కూడా మసిపూసి మారేడుగా చేశాము కాబట్టి మేము ఇంత మిగుల్చుకున్నాము అని చెప్పి వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా ఆ స్టేట్మెంట్లని వైవి సుబ్బారెడ్డి పిఏ ద్వారా అండ్ టీటీడీ అధికారుల ద్వారా, సిబ్బంది ద్వారా కన్ఫర్మ్ చేసుకొని మొత్తం గుట్టు విప్పారనమాట. సో అది అంటే లోపలికి వెళ్ళే కొద్దీ మరింత దారుణమైన అంశాలు బయటకు వస్తున్నాయి. ఈరోజు చాలా క్లియర్గా మీరు చూడొచ్చు, ఈనాడు, ఆంధ్రజ్యోతి అండ్ అన్ని పత్రికల్లో, ఈవెన్ నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. 3 రోజుల నుంచి ఈ కల్తీ నెయ్యి అంశమే నేషనల్ మీడియాలో కూడా వస్తుంది. నేషనల్ మీడియా కూడా చెప్పింది అది అసలు నెయ్యి కాదు, అది మొత్తం రసాయనాలమయం. మొత్తం వైసీపీ హయాంలో లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసిన ముఠా దానికి తయారీ కోసం ఏకంగా 57.56 లక్షల కిలోల పామాయిల్ కొన్నారంట. ఈ భోలేబాబా డైరీ వాళ్ళు 57.56 లక్షల కిలోల పామాయిల్ అండ్ 8.30 లక్షల కిలోల మోనోగ్లిజరైడ్స్ అండ్ ఎసిడిక్ యాసిడ్, లబ్సా తదితర రసాయనాలు కొన్నారంట. వీటి ద్వారా 68.17 లక్షల కిలోల నెయ్యి మిశ్రమాన్ని తయారు చేసి అది లడ్డూల తయారీకి ఇచ్చారు. సో దీని ద్వారా మొత్తం 234.51 కోట్లు కొల్లగొట్టారు. దీనిలో ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు, ఎవరు వాటా ఏంటి అనేది సిబిఐ తేల్చింది. సో ఇంత పెద్ద వ్యవహారం, దీన్ని వైసీపీ వాళ్ళు మసిపూసి మారాడిగా చేసి ఏమీ లేదు ఏమీ లేదు అన్నట్టు చెప్పి సిబిఐ క్లీన్ చిట్ వచ్చిందని చెప్పి అలా చేస్తున్నారు. సో ఓవరాల్గా ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అయితే మాత్రం వైసీపీ మేడకు చుట్టుకుంది. Thank you.